ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము నిర్గమకాండము 32వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. నిర్గమకాండము 32వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చదవబడినటువంటి వాక్య భాగంలో మనం గమనించినట్టయితే పరిశుద్ధాత్మ దేవుడు ఇశ్రాయేలు యొక్క ప్రజల నిమిత్తము సంతాపపడినట్లుగా ఈ యొక్క మాటల్లో మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఎందుకు దేవుడు మరి సంతాపపడిను అనేది మనం గమనించినట్లయితే ఆ యొక్క వెనక భాగంలో ఇశ్రాయేలు యొక్క ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి మోషే ద్వారా బయటికి వచ్చినప్పుడు వారి యొక్క అరణ్య యాత్రలో 40 సంవత్సరములు వారి యొక్క అరణ్య ప్రాంతంలో వారి ప్రయాణము జరిగినట్లుగా మనకు తెలుసు. అందుమాత్రమే కాదు, అటువంటి ఆ సందర్భంలో దేవుడు మోషేని సీనాయి పర్వతం పైకి పిలిచినప్పుడు 40 రోజులు ఆ యొక్క సీనాయి పర్వతం పైన దేవుని యొక్క సన్నిధిలో మోషే గడుపుతూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ మనం గమనించినట్లయితే మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను యొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. మరి అంతవరకు దేవుడు వారికి తోడుగా ఉండి అనేక అద్భుత కార్యాలను జరిగించారు, అనేక ఆశ్చర్య కార్యాలను జరిగించారు. వారు ఆహారం అడిగినప్పుడు ఆహారాన్ని అనుగ్రహించాడు. వారికి వస్త్రాలు కావాలన్నప్పుడు వస్త్రాలను దేవుడు దయచేశాడు. మరి ఆ 40 సంవత్సరముల వారి యాత్రలో వారి బట్టలు మార్చిపోలేదు, సినిగిపోలేదు, వారి చెప్పులు తెగిపోలేదు. ఆ రీతిగా దేవుడు తోడుగా ఉండి నడిపించాడు. మరి మోషే దేవుని సన్నిధిలో గడుపుతున్నటువంటి సందర్భంలో మరి వీరికి ఒక భయం అయిపోయింది. ఈ యొక్క ఐగుప్తు దేశంలో మమ్మల్ని ఆడ ఉంచకుండా మరి మమ్మల్ని ఈ రీతిగా తీసుకొచ్చి అడవిలో అరణ్యంలో మమ్మల్ని వదిలేసిందని చెప్పి అహరోను పైన సనుక్కుంటూ ఉన్నారు. 40 దినములు దేవుని సన్నిధిలో మరి ఇక్కడ 7వ వచనంలో, కాగా యెహోవా మోషేతో ఇట్లా, నీవు దిగివెళ్ళుము, ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. ఈ 40 రోజుల్లోనే వారి యొక్క మనస్తత్వము మారిపోయేసింది. అహరోనును మరి తొందర పెడుతూ ఉంటున్నాడు. మోషే ఇంకా రాలేదు, మమ్మల్ని నడిపించేదానికి మాకు ఒక దేవతను మరి తయారు చేయమని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి సమస్తాన్ని పోగు చేసి ఒక బంగారు ప్రతిమను వారు చేసి విగ్రహాన్ని మరి పూజించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే దేవుడు ఇశ్రాయేల్ ప్రజలపైన కోపగించుకున్నాడు. ఎందుకనగా ఆయన అనాది కాలంలోనే మరి మోషేకి ఇచ్చినటువంటి ధర్మశాస్త్ర ప్రకారము జీవించాలని మరి మోషేకు ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించాడు. ఆ ధర్మశాస్త్రాన్ని విసర్జించి దేవుని పైన, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తున్నారు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎన్నుకున్న తర్వాత, సృష్టించుకున్న తర్వాత ఆయన సంకల్పం చొప్పున ఆయన చిత్తానుసారముగా మనం జీవించేటువంటి వారిగా మనం ఉండాలి. అందుకే మరి దేవుడు మోషేకు చెప్తుంటున్నాడు ఇక్కడ, ఐగుప్తు దేశంలోనూ నిన్ను రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. అందుకే వారి నిమిత్తము దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేస్తాం. 11వ వచనంలో, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తు దేశంలో రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము అండనేలా. ఇక్కడ ఒక ప్రశ్నను దేవునికి వేస్తూ ఉంటున్నాడు. మరి ముందు భాగంలో అడుక్కుంటున్నాడు. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూసినాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, వారు లోబడిన ప్రజలుగా ఉంటున్నారు. మరి ఇశ్రాయేలు ప్రజల పైన దేవుని యొక్క కోపం రగులుకున్నది. ఎందుకంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేసినప్పుడు అప్పుడు మోషేతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. వాళ్ళు లోబడనటువంటి ప్రజలు, వాళ్ళు మరి దేవుని ఎరగనటువంటి వారుగా ఉంటున్నారు, దేవుని చిత్తాన్ని నెరవేర్చలేనటువంటి వారుగా ఉంటున్నారు. క్రీస్తు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అందు నిమిత్తము దేవుడు ఇశ్రాయేలు పైన కోపగించుకున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. వారి నిమిత్తము మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాడు. మోషే ప్రార్థించినప్పుడు దేవుడు ఇక్కడ సంతాపపడుతుంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు 12వ వచనం, ఆయన కొండలలో వారిని చంపునట్లును భూమి మీద నుండి వారిని నశింప చేయనట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయిన ఐగుప్తులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు ఈ ప్రజలకు ఈ కీడు చేయక దాన్ని గురించి సంతాపపడుము అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటున్నాడు. మోషే యొక్క ప్రార్థన వలన దేవుడు ఇక్కడ ఇశ్రాయేలు యొక్క ప్రజల నిమిత్తము ఆయన సంతాపపడుతూ ఉంటున్నాడు. వారిని శపిస్తానన్నాడు, కానీ అక్కడ వారి ప్రజలను ఆశీర్వదించేటువంటి రీతిగా, అందుకే అంతటి యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గురించి సంతాపపడెను. మరి వారిని ఆ కీడు లేకుండా ఆ కీడు నుండి తప్పిస్తానని అక్కడ సంతాపడుతున్నట్టుగా మనం చూస్తాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తూ ఉంటున్నప్పుడు దేవుని యొక్క కోపానికి మనము పాత్రలు అవుతూ ఉంటుంటాం. కానీ మన దేవుడు కనికరం కలిగినటువంటి దేవుడు, మన దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఆయన కరుణామయుడుగా ఉంటున్నాడు. ఇశ్రాయేల్ యొక్క ప్రజల నిమిత్తం మోషే చేసినటువంటి ప్రార్థన వలన మరి దేవుడు ఇశ్రాయేల్ యొక్క ప్రజల పట్ల ప్రేమను చూపించి వారిని ఆ కీడులో నుండి తప్పించినట్లుగా మనం చూస్తుంటున్నాం. అలాంటి ప్రేమ కృప నీవు నేను పొందుకొని దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.